హలో అండి, welcome to my channel. మనం ఈవేళ చక్కటి ఎగ్ కట్లెట్ తయారు చేసుకుందామండి. ఇది చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలు వాళ్ళకి ఒక్కసారి ఇచ్చి చూడండి, ఎంతో ఇష్టంగా తింటారు. సాయంత్రంకి స్నాక్కి ఏది కావాలమ్మా అంటే ఇలా ఈ ఎగ్స్ కట్లెట్ తయారు చేసి పెట్టండి, పిల్లలు సరదా అయిపోయి తింటారండి. అంత బాగుంటుంది. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. రోజుకో గుడ్డు ఇవ్వడం మంచిది. రోజు గుడ్డు తినమంటే అంతగా ఇష్టపడరు. ఇలాగ అప్పుడప్పుడు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మనం ఒక ప్యాన్లో ఆరు గుడ్లు వేసుకొని చక్కగా వాటిలోన ములిగినంత వరకు వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం మూత పెట్టి స్టవ్ మీద అలా సిమ్లోన ఉడకనివ్వాలండి. అలా ఉడకనిస్తే మనకి చక్కగా గుడ్లనేవి ఎంత బాగా ఉడికిపోయావి చూడండి. అలాగా ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత వాటి మీద తొక్క తీసుకొని ఉంచుకోవాలండి. ఈ లోపట రెండు బంగాళదుంపలు కూడా ఉడికించి తొక్క తీసుకొని ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత అల్లం తురిమే స్టీల్ ఇది ఉంటుంది కదండి, స్టీల్ది, దాని మీద ఇవి చక్కగా బంగాళదుంపలు అనేవి తురుముకోవాలండి. తురిమేసి ఆ తురుము అనేది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనము ఈ గుడ్లు ఉన్నాయి కదండి, ఈ గుడ్డు కూడాను చక్కగా అవి కూడా తురుముకోవాలండి. అలాగా ఆ స్టీల్ దీని మీద అలాగ తురిమితే మనకి కూర అనేది చూడండి ఎలాగొస్తుందో, అలాగా కూర అనేది వస్తుందండి. ఆ కూర అనేది మనము చక్కగా అన్ని గుడ్లు అలాగే తురుముకో. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. మనము చూడండి గుడ్లల్లా అలాగే తురుముకోవాలండి. తురుముకున్న తర్వాత ఆ కూర అనేది వస్తుంది కదా. మనము దీంట్లోన ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదండి. ఆ తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనకి చక్కటి కట్లెట్ అనేవి రెడీ అయిపోతాయి. మనము కొద్దిగా ఓపిక పట్టుకోవాలి. ఇవి ఉడకబెట్టినంత వరకే మనకి శ్రమ, తర్వాత ఎక్కువ శ్రమ ఉండదండి. చూడండి అవి తురుముకున్నాం కదా, ఈ బంగాళదుంపల తురుము, ఈ ఎగ్స్ తురుము రెండు ఒక దగ్గర ఉంచుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత దాంట్లోన అర స్పూను పసుపు, అర స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, కొద్దిగా గరం మసాలా, వీటితోనే కట్లెట్ సూపర్గా రెడీ అయిపోద్దండి. మనము ఒక్క కొద్దిగా ఒక పెద్ద స్పూన్తోని కార్న్ఫ్లవర్ వేసుకొని వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకుండా వాటితోనే చక్కగా మనము అవన్నీ కలిసినట్టుగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఏ సైజు కట్లెట్ చేసుకుంటామో చూసుకొని కొద్దిగా చూడండి, పెద్దది కాదు చిన్నది కాదు, అలా రౌండ్ చేసుకొని కొద్దిగా మనము కట్లెట్లాగా అలా ఒత్తుకోవాలి. అలా కోలుగా కోలగా ఒత్తుకొని మనం అలా పెట్టేసుకోవాలి. చూడండి ఎలా చేసుకున్నానో. కట్లెట్ అంటే అలాగే ఉంటుంది కదా, మరి నాకు తెలియదు, ఫస్ట్ టైమే చేస్తున్నా. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా అదిరిపోయింది. పిల్లలు కూడా సరదా అయిపోయారండి ఇవి తిని. అమ్మ చాలా బాగా చేసావమ్మా అనగాన నాకు కొద్దిగా సరదా వేసిందండి. పోన్లే ఫస్ట్ టైం చేసిన పిల్లలకు నచ్చాయి, నాకు అదే చాలు అన్నట్టుగా అయిపోయింది. చూడండి అవన్నీ అలాగే చేసుకోవాలండి. మనకి మిశ్రమం అంతా ఎన్ ఎన్ని వస్తే అన్నీ చక్కగా చేసేసుకోవాలి. అన్నీ చేసుకున్న తర్వాత మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇది డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా ఆయిల్తోనే మనకి చక్కటి కట్లెట్ రెడీ అయిపోతాయి. మనం ఆయిల్ ఫుడ్ కాదనమాట. చక్కగా మనం పెనం మీదే అటు ఇటు కొద్దిగా ఆయిల్తో కాల్చుకుంటే చక్కటి కట్లెట్ రెడీ అవుతాయండి. అది హీట్ అయ్యాక మనం ఈ కట్లెట్లు అనేవి ఆ పెనం మీద అలా వేసుకోవాలండి. పరుచుకున్నట్టుగా వేసేసుకోవాలి. ఒకటికొకటి అంటుకోకుండా విడివిడిగా ఒకటికొకటి అలా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం అది స్టవ్ అనేది సిమ్లోనే పెట్టాలండి. సిమ్లోనే వేగితే మనకి క్రిస్పీగా, టేస్టీగా, క్రిస్పీగా, పైన క్రిస్పీగా వస్తాయి, లోన సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉన్నాయండి. చూడండి ఎలా వేగాయో, అటు ఇటు చక్కగా తిప్పుకోవాలండి. కొద్దిగా మెల్లిగా చూసుకొని తిప్పుకోవాలా, లేకపోతే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి అలాగా తిప్పుకోవాలి. స్టవ్ మాత్రము సిమ్లోనే ఉంచాలండి, లేకపోతే పైన మాడిపోయి లోన సరిగ్గా కుక్ అవ్వదన్నమాట. మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని అలా కొద్దిగా ఓపిక మీద అలా వేపుకోవాలండి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చాయో. అలాగా వేగితే మనకి పైన క్రిస్పీగా పిల్లలు ఇష్టంగా తింటారండి. అంత బాగున్నాయి అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.